ఎలా ఉండబోతుంది పిఠాపురంలోని?
ఇప్పుడు స్పెషల్గా అంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి ఇవాళ టక్ బయట కనపడుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా 40 రోజులు ఉంది. ఈ 40 రోజుల్లో అనేక రకాల పరిస్థితులు ఏర్పడతాయి.
ఆ! ఆ! ఆ!
అంచేత దానికి మనం పవన్ గెలుస్తాడా, Vanga Geetha గెలుతుందా అని చెప్పలేము.
హ్మ్. టఫే అంటారా? టఫ్ ఫైట్ ఉందంటారు.
టఫ్ ఫైటే.
హ్మ్.
టఫ్ ఫైట్ అంటే రోజులు గడిచి కొలిది మారచ్చు.
హ్మ్. హ్మ్.
మీ ఛానల్ ఏ ఛానల్ మీది?
మాది aadhan telugu అని యూట్యూబ్ ఛానల్.
aadhan చేద్దాం కరెక్ట్. aadhan అంటే మా దగ్గర తెలుస్తుంది అన్నీ.
హ్మ్. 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 హ్మ్.
అంచేత ఇతను గెలిచేస్తాడు, వాళ్ళు గెలిచేస్తాడు మేము అనుకో ఈజీ కాదు.
హ్మ్. ఈజీగా అయితే చెప్పలేరంటారు. హ్మ్.
ఈజీ అంటే ఇప్పుడు ఫ్యాన్స్ ఉంటారండి, ఫ్యాన్స్ ఏదో తిరుగుతుంటారు, చేస్తుంటారు, అది అభిమానం కొద్దీ మాట్లాడుతుంటారు.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
చిరంజీవికి మాట్లాడలేదా, చిరంజీవికి చేయలేదా?
ఆ!
చిరంజీవికి మామూలు రోడ్లు పట్టలేదు, రోడ్లు పట్టే చెప్పండి, రోడ్లు పట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి చిరంజీవికి ఏమైంది?
హ్మ్.
అని చేత తగ్గ ఫైటు ఏమో అటు ఇటులో 2000 ఓట్లు 3000 ఓట్లతో వాళ్ళు కానీ వీళ్ళు కానీ గెలిచే అవకాశాలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దగ్గర వచ్చి కొలితే పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పలేం.
చెప్పలేరంటారు.
చెప్పలేం.
హ్మ్.
అంటే అభిమానంగా ఉన్నవాడు నేనేమంటానంటే వైఎస్ఆర్ వచ్చేస్తుంటుంది, అతను ఆయన ఏమంటాడంటే జగన్ Pawan Kalyan వచ్చేస్తాడు అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అంత ఈజీగా ఉండదు ఎలక్షన్.
హ్మ్.
మొత్తం మీకు స్టేట్ మొత్తం మీద అంతా అలాగే ఉంటుంది, ఈజీ ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. పిఠాపురంలో కూడా అదే పరిస్థితి ఉందంటారు. అంటే పవన్ స్టార్ మానియా ఇవన్నీ ఏం పని చేయమంటారు.
కానీ ఏం పని చేయమండి.
ఓకే అండి. ఓకే.
ఇప్పుడు దగ్గర వచ్చి మీకు ఎలక్షన్ 40 రోజులు ఉంది. ఇంకా ఈ 40 రోజుల్లో ఎన్ని రకాలు మారుతాయో మేము చెప్పలేం.
అవునండి. అవునవును. హ్మ్. ఓకే అండి. ఓకే. ఓకే.
అంచేత మనం వాళ్ళు వీడు గెలిచేస్తారు వాళ్ళు గెలిచేస్తారు అభిమానం చెప్పకూడదు.
ఓకే అండి. ఓకే. రైట్ అండి.
అంటే ఉన్నది చెప్పాలి. అంటే నేను రాజకీయంలో ఉంటాను కాబట్టి చెప్తున్నాను నేను.
రైట్ అండి. Thank you. హ్మ్.
మా అమ్మ స్టేట్ కూడా సులువుగా ఏమి ఉండదు.
హ్మ్.
పూర్వంలాగా ఏ మామూలుగా వైఎస్ఆర్ 150, 160, 170 అలాంటివి ఏం రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఫైటే.
హ్మ్.
అంటే ఈడొస్తాడు ఆడొస్తాడు అనేది అది కూడా చెప్పలేం.
ఓకే అండి.
అది.
ఓకే. రైట్ అండి.